Hello friends, Saturday special video కోసం అయితే చూస్తున్నారా? సో అయితే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చేస్తుందండి. లైక్స్ కూడా బాగా మీరైతే వేసేస్తారు. అండ్ ఎందుకంటే S9 textiles వారు ఈరోజు అయితే మంచి కాంబో ఆఫర్స్ పెట్టారు. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పెట్టారు. అండ్ మనము అంటే ఎప్పుడు చూడని పట్టు చీరలు అండ్ కొత్త కొత్త డిజైన్స్, అలానే మనకి కార్తీక మాసం స్పెషల్ సందర్భంగా మంచి అందమైన శారీస్ అండి, విత్ మనకి మంచి ప్రైజెస్లో అనమాట. వీడియోని స్కిప్ చేయకండి. షాప్ నెంబర్ 210 సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి.
Welcome back to S9 Textile. So ఈ రోజు S9 టెక్స్టైల్లో మనం daily wear sarees and cotton sarees and fancy sarees ఇవన్నీ కూడా చూద్దాము. ఇంకా టైం ఉంటే డ్రెస్సెస్ కూడా చూద్దాము. సో మన S9 టెక్స్టైల్లో leggings, jeggings, jeans, tops, party wear dresses, long frocks, Anarkali dresses అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అలాగే డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు కూడా ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
Okay.
So ఈ రోజు వీడియోలో కొన్ని ఫ్యాన్సీ శారీస్ అయితే చూద్దాం.
ఓకే. సో శారీస్ కలెక్షన్ అయితే ఫస్ట్ చూసేద్దామండి.
ఇది వచ్చి ప్యూర్ జార్జెట్ ఉంటుంది. జార్జెట్ లోనే కొన్ని ఇలా స్టోన్స్ వచ్చాయి, అమెరికన్ స్టోన్స్ అంటారు కదా, అవైతే ఇవి.
ఓకే.
సో మోడల్ అయితే సూపర్ గా ఉంది. అండ్ బ్లాక్ కలర్, అసలు క్లాత్ కూడా ఒకసారి నువ్వు జూమ్ చేసి చూపించు.
ఓకే.
ఇప్పుడు క్లాత్ అనేది మనకి
మధ్య మధ్యలో మనకి మారుతుంది.
క్లాత్ అనేది నెంబర్ 1 గా ఉంది. ఆ సీక్వెన్సీ లైన్స్ వచ్చేసరికి ఏంటంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంది. మీకు శారీ రన్నింగ్లో కూడా మొత్తం వచ్చింది.
ఎప్పటికప్పుడు మోడల్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి. సో దీనిలోనే కలర్స్ అన్నమాట ఇవి.
ఓకే.
బ్లౌజ్ అనేది కూడా మీకు ఎలా వస్తుందో చూపిస్తాను నేను. బ్లౌజ్ అనేది ఇలా అయితే వస్తుంది మీకు. సో బ్లాక్ శారీస్ మీదకి ఇలా అయితే వచ్చింది.
ప్లెయిన్.
సో అలాగే ఈ శారీస్ మీద దానికి కూడా సేమ్ కలర్ అయితే వస్తుంది. సో ఇలా టజిల్స్.
సో కొంచెం ప్యాటర్న్ అయితే మారుతుంది. టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. చాలా బాగుందండి కలెక్షన్ అయితే.
సో దీనిలో కలర్స్ అనేవి ఇలా ఉన్నాయి. రెడ్ సూపర్ గా ఉంది. అసలు రెడ్ శారీ కట్టుకుంటే దాని లుక్ వేరుగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్.
ఓకే.
సేమ్ కావాలన్నా కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి.
2 పీసెస్ అయినా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి.
సో ఇవన్నీ అయితే కలర్స్ అన్నమాట.
ఓకే.
సో మరో డిజైన్ కూడా చూద్దాం.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 మాత్రమే.
ఓన్లీ 599.
షిప్పింగ్ అనేది ఫ్రీ. కంపల్సరీ 2 శారీస్ అయితే తీసుకుంటే వాళ్ళకి షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తా. లేదు ఒక శారీ తీసుకొని షిప్పింగ్ ఫ్రీ ఇవ్వమంటే నేను ఇవ్వను.
2 శారీస్ తీసుకుంటే ఫ్రీ. ఓకే.
ఓకేనా? షిప్పింగ్
2 శారీస్ తీసుకుంటే 599 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు.
ఇస్తారు
సింగిల్ తీసుకుంటే కనుక షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఉండదు. అవును.
సో నెక్స్ట్ మరొక డిజైన్.
సో చూడండి, ఇదైతే డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ మనకి కింద ఏంటంటే గ్యాప్ బార్డర్ లో జరీ వస్తుంది.
గ్యాప్ బార్డర్లో మీకు జరీతోనే సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇది డోలాలో ఫస్ట్ వచ్చిన క్వాలిటీ అండి. చాలా స్మూత్ అయితే ఉంది. అండ్ డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది, మీకు కూడా తెలిసే ఉంటుంది కాబట్టి. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చక్కగా మనకి ఆ ప్రింట్ అనేది వచ్చేసింది.
ఓకే. బ్లౌజ్ పార్ట్ మీకు రన్నింగ్ బ్లౌజ్.
ఇది మొత్తం జెరీ అనమాట మన బ్లౌజ్ కి. అది కింద హ్యాండ్స్ కూడా మనకి జెరీ అనేది వచ్చింది.
ఓకే, మొత్తం బర్డ్స్ పై ప్యాటర్న్ లైన్గా ఉన్నట్టు చాలా బాగుంది అయితే శారీ మొత్తం కూడా.
చూడండి బ్లౌజ్ దానికి
కలర్ కాంబినేషన్ మీకు yellow with sky blue colour combination అయితే వస్తుంది. పైన అంతా కూడా మీకు లైన్స్ ప్యాటర్న్. దీనిలోనే మీకు ash colour with green colour combination ఒకటి ఉంది. So next red with green colour. మీకు ఏది కావాలన్నా కూడా సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. సో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తారు.
చక్కగా మీరు దీనిలో ఒకటి జార్జెట్లో ఒకటి తీసుకున్నా కూడా మీ షిప్పింగ్ అనేది ఫ్రీ వస్తుంది. ఇలా కలర్స్ అనేవి ఇలా వస్తాయి. ఇది కూడా బాగుంది చాలా, కలర్ అనేది చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇదైతే. So green with red colour చూసారు కదా, కలర్స్ అయితే చాలా బాగుంది. డోలా ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ కలెక్షన్ ఇదైతే. ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ కూడా సేమ్ అంతే 599 అండ్ షిప్పింగ్ అనేది ఫ్రీ. ఎనీ 2 శారీస్ తీసుకోవాలి.
599. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఈ ఫ్యాన్సీ శారీస్ అండి. సో అలానే మనకి ఇది ట్రాన్స్పరెంట్ అయితే ఏముండదు.
ఓకే.
టీచర్స్ కానీ అలా టీచర్స్ డీసెంట్ లుక్ కావాలనుకునే వాళ్ళైతే దీన్ని యూజ్ చేయొచ్చు.
ఓకే.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎమురాల పచ్చ అంటాం కదా, అది కలరు. సో ఇందులో పళ్ళు అనేది కూడా నేను చూపిస్తాను మీకు, ఇంకో శారీ కూడా చూపిస్తాను.
మొత్తం కూడా గోల్డ్ జరీ.
సో ఈ ఫోల్డింగ్ పోతే రాదు కాబట్టి ఫ్యాన్సీ శారీస్. సో పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇటు ఇటు.
ఓకే.
సో పళ్ళు అనేది ఏంటంటే మనకి ఇలా అయితే వస్తుంది పళ్ళు అనేది.
గ్రాండ్ పళ్ళు వస్తుంది.
సో బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. సో హ్యాండ్స్ అనేది ఇలా వర్క్ మనకి ఇస్తారు హ్యాండ్స్ కి.
ఓకే, మొత్తం డాన్సింగ్ డాల్స్ టైప్లో వస్తుంది.
సో డీసెంట్ ఇలా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ శారీ వచ్చేసి. కలర్స్ అనేవి ఉన్నాయి చూద్దాం వీటిలో.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది కూడా అంతే 599.
ఇది కూడా 599, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ కూడా తీసుకోవచ్చండి, కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇదైతే గమనించండి.
ఎవరైనా డీసెంట్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇవి చాలా బాగుంటాయి, అఫీషియల్ గా ఉంటాయి. సో కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఎమరాల్డ్ ఇదైతే పళ్ళు పైన వచ్చింది, మీరు ఒకసారి గమనించండి, పైన వచ్చింది పళ్ళు.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ అంతా మనకు అలానే వస్తుంది. ఇవన్నీ పళ్ళు అన్నమాట.
ఓకే. సో మంచి మస్టర్డ్ ఎల్లో కూడా ఉంది, రెడ్ కలర్.
మెరూన్ కలర్ కూడా ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
ఓకే, నెక్స్ట్ మరో కలెక్షన్.
ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో హ్యాండ్లూమ్స్కి ఏంటంటే ఇలా జెరీ బార్డర్ అనేది వచ్చింది. కొత్త మోడల్ హ్యాండ్లూమ్స్కి ఇలా జెరీ అనేది వస్తుంది.
ఓకే.
ఇవి కూడా అఫీషియల్ లుక్ కావాలనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది.
ఓకే, అంటే ఆఫీస్ వేర్, డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా వాష్ చేస్తే అలానే ఉంటాయి ఇవి.
ఓకే.
వీటికి ఏం గంజి పట్టాలి అలా ఏం అవసరం లేదు. కాటన్లో వస్తాయి, బట్ వీటికి గంజి అవసరం లేదు. ఫ్యాన్సీ టైప్లో వస్తుంది కొంచెం.
ఓకే.
సో ఇందులో ఏంటంటే కలర్స్ అనేవి ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
సో చూడండి, ఇదైతే డిఫరెంట్గా ఉంది. దీని డిజైన్ అనేది కొంచెం ఎక్కువ అన్ని
థ్రెడ్ వర్క్స్ అన్నీ జరీవి కూడా మారుతూ ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఇది హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి ఫోల్డింగ్ అనేది పోతుంది,
ఫోల్డింగ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. మొత్తం కూడా థ్రెడ్ వర్కే. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న బుటీస్ కూడా వస్తాయి. క్లాత్ అయితే చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట.
క్యారీ చేయొచ్చు.
24 అవర్స్ కూడా మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
మనకి ఆ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, క్లాత్ అనేది ఒకటే ఉంటుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ థ్రెడ్ వర్క్ ఏంటంటే అది చేంజ్ అవుతుంది.
Next leafy pattern. Colours కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నా కూడా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. సో ఇది చూడండి.
సో ఇది కూడా చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఆ బ్లూ కలర్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ మిర్రర్ కూడా ఉంది దానికి.
ఓకే.
సో ఇది చూడండి, రెడ్ కలర్, సేమ్ డిజైన్, colour change అంతే.
flowers కాంట్రాస్ట్ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చేసాడు.
సరే అలా వర్క్ వద్దు మాకైనా హ్యాండ్లూమ్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది డిఫరెంట్గా వస్తుంది అనమాట.
ఓకే. మంచి పేస్టల్ షేడ్.
సో చూడండి, ఇదైతే పళ్ళు, ఈ టాజిల్స్ వచ్చాయి పళ్ళుకి వచ్చేసి. సేమ్ బ్లౌజ్ కూడా వస్తుంది, same colour. All over sari అంత అయితే ఇలా అయితే వస్తుంది.
okay.
సో దీనిలో కూడా చాలా అంటే చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
సో దీనిలో ఇంకొక కలర్.
సో చాలా కలర్స్ అనేవి ఉన్నాయి అన్నమాట వీటిల్లో కూడా. అలా కూడా వద్దు, ఇంకా మాకు డీసెంట్ కావాలి అని అనుకుంటే వాళ్ళ కోసం ఇదనమాట. So చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ వచ్చేసి.
okay.
అండ్ హల్దీ ఫంక్షన్లకు అలా డీసెంట్ కావాలి అనుకునే వాళ్ళకి. సో ఇవైతే కలర్స్.
ఓకే. ప్రైస్ ఎంత పడుతుందండి?
దీని ప్రైస్ మార్కెట్లో అయితే 1000 ఉంది దీని ప్రైస్ వచ్చేసి. సో ఓన్లీ మన S9 టెక్స్టైల్లో ఇప్పుడు ఆఫర్, కార్తీక మాసం ఆఫర్, క్రిస్మస్ వస్తుంది. సో అన్ని ఆఫర్స్ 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 నడుస్తున్నాయి కాబట్టి సో ప్రైస్ అనేది ఏంటంటే చాలా అంటే చాలా రీజనబుల్ గానే ఉంటుంది మన S9 textile. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్.
699, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
సింగిల్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వను.
ఓకే.
ఓన్లీ మీరు 2 కానీ 3 కానీ ఇంకా ఎన్నైనా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. 1 తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఫ్రీ అనేది ఇవ్వను.
Okay. So next collection.
so next design వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండి.
ఓకే.
సో ప్యూర్ కాటన్ అయితే వస్తుంది శారీస్ వచ్చేసి. ఇవైతే 1000కి 3 శారీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కాటన్ శారీస్ అనేది.
1000కి 3. ఓకే.
సో ఎందుకంటే ఇది సింగిల్ శారీ వచ్చి 500 ఉంది మార్కెట్లో. నేనైతే ఆఫర్ పెట్టేశాను కదా. సో బ్లౌజ్ అనేది మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమే వస్తుంది మనకి.
బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ మీకు అదే కలర్ వస్తుంది.
ఇదిగో ఇది బ్లౌజ్ అనమాట.
పళ్ళు కూడా అదే వస్తుంది.
అలా ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే.
సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది.
సో ఇదైతే మీకు కాంబో ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు. సో దీనికైతే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి.
అవును. సో చూడండి, ఇది శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
ఓకే.
సో నేను చూపించే ప్రతి ఒక్కదానికి కూడా బ్లౌజ్ ఉంది. సో ఈ కాటన్ వచ్చేసి మీనా కాటన్ మీరు వినే ఉంటారు కదా, మీనా కాటన్ కి ఈక్వల్ గా ఉంటుంది ఈ కాటన్ వచ్చేసి.
ఓకే. 1000కి 3.
1000కి 3 శారీస్
ఓకే. దీనికి మాత్రం షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇది సింగిల్ శారీ వచ్చేసి మార్కెట్లో 500 ఉంది.
సో మీకు ఏది కావాలన్నా ఓకే.
500 ఎగువనే ఉంది రీటైల్ ప్రైస్ లో. మన దగ్గరే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్.
సో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, లేదా వాట్సాప్ చేసేసేయండి. ప్యూర్ కాటన్ 1000కి 3 శారీస్ మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. సో దీనిలోనే కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది అసలు వస్తుందా ఆ ప్రైస్ కి?
ఇది 10 పట్టి శారీ వస్తుంది.
రాదు. సో ఇంకా ఇందులో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను.
1000కి 3. ఓకే. సో ఇందాక చూపించిన కాటన్లోనే డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మీకు ఈజీగా ఉంటుంది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి. ప్రతిదీ కూడా డిజైన్స్ మారుతుంది, ప్యాటర్న్స్ మారుతుంది.
సో చూడండి, 1000కి 3 శారీస్ హోల్సేల్ ప్రైస్ అండి, ఎందుకంటే ప్రైస్ అనేది తగ్గదు.
ఓకే.
సో చూడండి, 1 by 1 తీస్తాను.
ఓకే.
సో మీరు నిదానంగా అయితే చూసుకొని బుక్ చేసుకోవచ్చు అని ఇలా వేసాను అనమాట.
ఓకే.
సో ప్రతి దానికి కూడా విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది చాలా బాగుంది అసలు, ఆరెంజ్ ఇది కట్టుకుంటే సూపర్ గా ఉంటది.
హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కింద బార్డర్ కలర్ వస్తుంది.
ఓకే.
ఇవైతే మీనా కాటనే, ఈ వేరే కాటన్ కాదు, ఇవైతే మీనా కాటనే. వావ్, అది కూడా బాగుంది.
సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవద్దండి. మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. షాప్నైనా కూడా మీరు విజిట్ అవ్వచ్చు. సిటీ మార్కెట్ Guntur లో ఉంటుంది షాప్ అయితే. షాప్ నెంబర్ వచ్చాడు 210, S9 textiles అనమాట.
షాప్ నెంబర్ వచ్చేసి 210. ఇవన్నీ మీనా కాటన్ ఇవి.
ఓకే. సో 1000కి 3.
సో స్క్రీన్ shot తీసుకోండి మీరు. 1000కి 3 శారీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది దీనికి.
దీనికి మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా. సో వీడియో అయితే క్లారిటీగా వినండి. అదేంటి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానని మళ్ళీ దీనికి షిప్పింగ్ ఎక్స్ట్రా అంటున్నారు కాదు. సో ఇది పెట్టడమే కాంబో ఆఫర్లో పెట్టారు. 1000కి 3 శారీస్ అనమాట.
సో ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా ఏనుగు బొమ్మలు వచ్చేసి షివోరి డిజైన్ వచ్చేసింది.
మొత్తం కూడా ఇక్కడ కలంకారీ ప్రింట్స్ వచ్చాయి.
మొత్తం శారీ మొత్తం కూడా మనకి షివోరి ప్యాటర్న్ అనేది వచ్చేసింది. సో మరో డిజైన్ అనేది చూద్దాం.
సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
So ఇవైతే Most trending.
So most trending.
Recent గా ఒక ప్రోగ్రామ్ లో సాయి పల్లవి కూడా ఈ శారీ కట్టుకుంది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదైతే ట్రెండ్ స్పేస్ సిల్క్ మీద వస్తుంది ఇది వర్క్ అనేది.
Okay.
Last time stock తెప్పించాం, అయిపోయింది. మళ్ళీ స్టాక్ వచ్చింది, అందులో కూడా అయిపోయి ఇంకా 3 మాత్రమే మిగిలి ఉన్నాయి.
సో వీలైనంత త్వరగా మీరు బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా. ఇది మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి 2500 ఉంది, 2500 ఉంది దీని ప్రైస్ వచ్చేసి.
ఓకే.
సో మన S9 textile wholesale price వచ్చేసి ఓన్లీ 1499 మాత్రమే.
అంటే 1499, 1500 పడుతుంది.
అవును అవును. సో చూడండి,
మీకు రీసెంట్గా సైమా అవార్డ్స్లో కూడా ఎవరో కట్టుకున్నారు ఈ శారీ అయితే.
షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తాను.
Shipping free. Okay.
So చూడండి, సైమా అవార్డ్స్ లో కూడా ఒక హీరోయిన్ కట్టుకుంది.
మొత్తం బార్డర్ అంతా కూడా
సో ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తుంది ఏంటి అంటే ఇదే.
సీరియల్ యాక్ట్రెస్ కట్టుకున్నారు. Easy to carry.
అవును. సో ఒకసారి మీరు ఇది కూడా చూడండి, క్యాట్లాగ్ కూడా చూడండి.
దీనిలో ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ అయితే రీస్టాక్ అవుతాయో లేదో కూడా చెప్పలేము, ఎందుకంటే బాగా ట్రెండింగ్ ఉంది.
ఇంక లేదు, ఇంకా రావు, ఇది అయిపోయింది ట్రెండ్. అంటే అసలు ఈ మోడల్ తయారవ్వట్లేదు ముందు, అంత బాగున్నాయి అన్నమాట ఇవి.
ఓకే.
సో మరో డిజైన్ అయితే చూద్దాం. వర్క్లోనే కొత్త మోడల్ అండి. ఇవి కూడా లాస్ట్ టైం వచ్చాయి. సో అవి ఫినిష్ అయిపోయాయి, మళ్ళీ ఇవి ఉన్నాయి కలర్స్ అయితే. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది, ఇంకా అయితే రావు, ఇవి లాస్ట్ అనమాట. సో కట్ వర్క్ అనేది ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది పూర్తిగా ఆపోజిట్ వస్తుంది. ఈ థ్రెడ్ వర్క్ కలరే బ్లౌజ్ అనేది మనకు వస్తుంది అనమాట.
ఓకే.
సో కలర్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లౌజ్ కూడా నేను వన్ పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అర్థమవుతుంది కదా. సో బ్లౌజ్ అనేది మనకి ఇలా అయితే వచ్చేసింది.
ఓకే. మీకు బార్డర్ ఏ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందో అదే కలర్లో మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
999
999 ప్లస్ ఎనీ 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్.
సింగిల్ అయితే కానీ సింగిల్ కూడా ఇస్తారు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా.
ఇది మార్కెట్లో 2000 ఉందండి మార్కెట్ Price.
Okay.
ఇది మన దగ్గర హోల్సేల్ కాబట్టి మనం 50% డిస్కౌంట్ ఇస్తున్నాం ఎనీ శారీలో. ఏ శారీలో అయినా సరే 50% డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము.
Okay.
So చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్స్ అనేవి చూడండి ఎంత బాగున్నాయో అసలు. సో పేస్టల్ కలర్స్ ఇవి అసలు చాలా decent గా ఉంటాయి, కట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు.
Okay. Light colours, classy look వస్తుంది.
ప్యూర్ జార్జెట్ ఉంది ఇదైతే, ప్యూర్ జార్జెట్ లో ప్రింట్ అనేది ఉంది అనమాట.
ఓకే.
సో ఈ రోజు ఇది చూసాం కదా, ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. సో జిమ్మిచూలో కట్ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా మన దగ్గర చాలా అంటే చాలా అవైలబుల్ గా అండ్ అయిపోయినాయి కూడా. ఇవి కూడా ప్రైస్ వచ్చి 999 అనమాట.
ఓకే.
సో ఇవి కూడా ఈజీగా మనం క్యారీ చేయొచ్చు, ఎలా కట్టుకుంటే అలా ఉంటాయి. కొన్ని జిమ్మిచూ శారీస్ ఏంటంటే లెగుస్తాయి పైకి, సో ఇదైతే లెగవదు, ఎలా కట్టుకుంటే అలానే ఉంటాయి అనమాట.
క్వాలిటీ బట్టి ఉంటుంది.
అవును. So చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
Okay.
ఇవి మేము 1500 1600 కూడా సేల్ చేసాం వీటిని మేము రీటైల్ ప్రైస్ లో.
ఓకే.
సో ఇప్పుడైతే ప్రైస్ అనేది తగ్గింది ఈ శారీస్కి వచ్చేసి ఓన్లీ 999 మాత్రమే.
ఓన్లీ 999. మీకు కట్ వర్క్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇలా పర్ల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సేమ్ కట్ వర్క్లో ఏ డిజైన్ అయితే ఇచ్చారో అదే ఇచ్చేసారు. ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పిస్తా గ్రీన్ కలర్ ఒకటి, మీకు కనకాంబరం కలర్ షేడ్, నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్, ఇది వచ్చేపటికి మీకు లక్స్ గ్రీన్ షేడ్ వస్తుంది. 4 కలర్స్ అండి. సో వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 999. ఎనీ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక
నెక్స్ట్ డిజైన్ అండి. ఇవి వచ్చి ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు అయితే ఉంటుంది ఇవి. ఇంతకుముందు ఎప్పుడో మన చిన్నప్పుడు అయితే ఇవి యూజ్ చేసి ఉంటాము. అప్పుడు ఈ పట్టు అయితే వచ్చింది. ఇది మళ్ళీ ఇప్పుడు ట్రెండీగా నడుస్తుంది.
ఓకే.
అంటే లైట్ కోట్ సెట్ టైప్లో, ఇప్పుడు కోట్ సెట్ డ్రెస్సులు ఉంటాయి కదా, సో అదే టైప్లో అనమాట.
ఓకే.
కింద బోర్డర్ ఏదైతే ఉంటుందో పైన ఆల్ ఓవర్ శారీ అంతా అలానే వస్తుంది. అండ్ డిజైన్ అనేది నెంబర్ 1గా ఉంటుంది.
ఓకే.
సో ఇదే శారీ నేను ఒకటి కట్టుకున్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇందులో సేమ్ రెడ్ కలర్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంది.
ఓకే. సో చూడండి, అసలు బ్రైట్నెస్ అయితే చాలా బాగుంది శారీకి లుక్. రిచ్ పళ్ళు,
వావ్, పళ్ళు చూడు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో.
గ్రాండ్ పళ్ళు అయితే వచ్చింది.
అసలు పళ్ళు అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది అనమాట. ఇది కట్టుకుంటే నన్నే అడిగారు చాలా మంది, మేడం ఇది ఎంత ప్రైస్ ఎంత ప్రైస్ అని చెప్పేసి. సో అంత బాగున్నాయి అనమాట ఈ శారీస్ వచ్చేసి. ఈజీగా క్యారీ చేయొచ్చు మనం, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు.
ఓకే.
అంత లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 మాత్రమే.
ఓన్లీ 1499.
ఇది మేము 3000 వరకు కూడా సేల్ చేసాము రీటైల్. ఇప్పుడైతే ఆఫర్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాను కాబట్టి ఆ ప్రైస్ అనమాట ఇది.
ఓకే.
సో దీనికి అనేది షిప్పింగ్, దీనికి కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ. ఎనీ 2 తీసుకోవచ్చు. ఇందులో ఒకటి ఇంకొక దానిలో ఒకటి తీసుకున్నా సరే షిప్పింగ్ అనేది నేను ఫ్రీ ఇచ్చేస్తాను మీకు.
ఓకే.
సో మరో డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ అండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుందండి. సో ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది అనమాట. ఇది కూడా బాగా ట్రెండీగా నడుస్తుంది మనకి.
ఓకే.
సో ఇందులో మనకు పోయేది కూడా ఏం లేదు. మిర్రర్ వచ్చి కూడా రియల్ మిర్రర్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ వచ్చేసి. ఇది ఫోల్డింగ్ పోదు, ఇది ఉప్పదీస్తే మాకైతే రాదు. సో అందుకని అలా చూపిస్తున్నాను. సో ఇందులో అయితే 3 కలర్స్ అయితే ఉన్నాయి.
మీకు క్యాట్లాగ్ కూడా చూడండి, మీకు షిబోరి స్టైల్ వస్తుంది, షేడెడ్.
సో ఈ శారీస్ వచ్చేసి బుల్లెట్ శారీస్ అనమాట. సో ఇవి కూడా కొత్త మోడల్, అసలు అయిపోయింది స్టాక్ మా దగ్గర. ఇది రావటం అయిపోవటం, మేడం బుల్లెట్ శారీస్ ఉన్నాయి అని చెప్పడం తీసుకెళ్ళిపోవటం. ఇది మళ్ళీ కూడా స్టాక్ వచ్చేసింది అనమాట.
ఓకే.
సో ఇవి కూడా ఇందులో కూడా 2 సేమ్ కలర్స్ 2 అయితే ఉన్నాయి. సేమ్ 2 2 కావాలన్నా కూడా ఉంటాయి అనమాట మన దగ్గర. అలా 6 6 అయితే వచ్చాయి. సో డిజైన్ ఇది కూడా మనకి కట్ వర్క్ వస్తుంది, అమెరికన్ స్టోన్స్ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
థ్రెడ్ వర్క్ చుట్టూ కూడా స్టోన్స్ అయితే వస్తుంది.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. సో ఇవైతే 2 కలర్స్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి నేను లాస్ట్ టైం వీడియోలో ఇది ఒకసారి ఇలా వీడియో చేసాము. సో 999 అయితే పెట్టాను అనమాట.
ఓకే.
సో ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 799 మాత్రమే.
799లో ఇవి కలర్స్, ప్యాటర్న్స్ అయితే మారుతూ ఉంటాయి. మీకు థ్రెడ్ వర్క్ కాదు, మొత్తం జరీ వర్క్ టైప్లో అయితే వచ్చింది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది కూడా free shipping.
Free shipping,
any 2 తీసుకుంటే వీడియో మొత్తంలో కాటన్ తప్ప మిగిలిన అన్నీ కూడా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది.
free shipping. సో మరో నెక్స్ట్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంది. మన S9 టెక్స్టైల్లో డ్రెస్సెస్ అనేవి కూడా దొరుకుతాయి. సో నెక్స్ట్ వీడియో డ్రెస్సెస్ అయితే చేద్దాము. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.